మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు దేవుని మాటలు, దేవుని వాక్యం సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకుండా ఉన్నారు. అందరూ పాపులుగానే ఉన్నారు. అంటే నీతిమంతుడు ఒక్కడునూ లేడు. మాటల చేత కానీ, చూపుల చేత కానీ, ఆలోచన చేత కానీ, తలంపుల చేత కానీ, క్రియల చేత కానీ ఏదో రకంగా అందరూ కూడా పాపంలోనే ఉన్నారు. అలాంటి పాపంలో ఉన్న నీతిమంతులుగా మార్చబడాలంటే మనం ఏం చేయాలో వాక్యంలో చూసుకుందాం. మొట్టమొదటిగా నిజదేవుడు ఎవరో తెలుసుకోవాలి. అప్పుడు మనము నీతిమంతులుగా మార్చబడతాం. అబ్రహాము నిజదేవుడు ఎవరో తెలుసుకున్నాడు. అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. నమ్మిన వారు నమ్మినట్టుగానే ఉండకూడదు. నమ్మిన వారు ఏం చేయాలంటే దేవుని యొద్దకు రావాలి. దేవుని నమ్మాలి, దేవుని యొద్దకు రావాలి. అలాగే రోమీయుల యాకోబు రాసిన పత్రికలో రాయబడిన మాట, దేవుని యొద్దకు వచ్చిన తర్వాత మన పాప దోషాలని కూడా కడుక్కోవాలి. మన దిమనసును తీసేసి మనసును నిర్మలం చేసుకుని శుద్ధి చేసుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. ఇంకా మూడవదిగా చూసుకుంటే కనుక ధర్మశాస్త్రం వినాలి. వచ్చిన వారు వినాలి. విన్నవారు నీతిమంతులుగా మార్చబడరు. విని వాక్యానుసారంగా నడుచుకున్నవారు నీతిమంతులుగా మార్చబడతారు. అలా మార్చబడిన వారు వాక్యానుసారంగా వాక్యం విని వాక్యానుసారంగా నడుచుకుంటే, వాక్యానుసారంగా జీవిస్తే అప్పుడు నీతిమంతులుగా మార్చబడతారని రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో రాయబడిన మాట. అబ్రహాము దేవుడు ఆ విధంగా నడుచుకున్నాడు, వాక్యాన్ని విన్నాడు, ఆ వాక్యానుసారంగా జీవించాడు. అందుచేతనే ఆయన ఈ లోకంలో ఆశీర్వదించబడ్డాడు. కట్టుబట్టలతో వెళ్ళిన అబ్రహాము ఐశ్వర్యవంతుగా, ధనవంతుడిగా మార్చబడ్డాడు. విశ్వాసులకు తండ్రిగా ఏర్పాటు చేయబడ్డాడు. మనం కూడా ఈ లోకంలో ఆశీర్వదించబడదాం, పరలోక రాజ్యాన్ని కూడా వారసత్వాన్ని పొందుకుందాం. అటువంటి కృప దేవదేవుడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. ఆమేన్.